వల్ల ఏమైంది, రంపం ఊరుకుంటుందా? రంపం దాని పని అది చేసుకుపోతుంది. ఆ రంపం మొత్తం ఒళ్ళంతా కోసుకుపోయి రక్తసికమైపోయి ఆ పాము అక్కడికక్కడ ప్రాణాలు వదిలేయాల్సి వచ్చింది.
Hi, hello, welcome back to indianlifestyle. ఇక్కడ అయితే నేను ఉదయాన్నే హాట్ వాటర్లో జీరా పౌడర్, జీరాని ముందే కొంచెం ఫ్రై చేసుకొని మెత్తగా పౌడర్ చేసి బాటిల్లో పెట్టుకుంటాను. దాన్ని ప్రతిరోజు ఉదయం కానివ్వండి, నాకు డేలో ఎప్పుడైనా ఈవినింగ్ తాగాలనిపించినా కూడా బాగా వాటర్ని ఒక గ్లాస్ మరిగించి అందులో ఒక్క స్పూను జీరా వాటర్, అంటే టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్, చిన్న స్పూను జీరా వాటర్ కలుపుకొని తాగేస్తాను. అలా జీరా వాటర్ రెడీ చేసుకోవడానికి అయితే నేను కిచెన్లోకి వచ్చాను. కిచెన్లో ఉదయాన్నే నేను చేసే పని అయితే ఉదయాన్నే లేవగానే ఒక అరగంట యోగా అయితే చేసుకుంటాను. యోగా అయిపోగానే స్నానానికి వెళ్ళొచ్చేసి ఆ తర్వాత నేను హాట్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటాను, జీరా వాటర్ ప్రిపేర్ చేసుకుంటాను. ఆ జీరా వాటర్ని ఇప్పుడు హాట్ వాటర్ పెట్టేసుకొని అందులో నేను జీరా పౌడర్ కలిపేసుకొని అది తాగిన తర్వాతే ఒక అరగంట తర్వాత ఇక నేను బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఏమన్నా చేయాలా అని టిఫిన్ గురించి ఆలోచిస్తాను. ముందు లేవగానే అయితే మాత్రం యోగా తర్వాత స్నానం చేసి వచ్చి నేనైతే హాట్ వాటర్ రెడీ చేసుకుంటున్నాను. హాయ్, హలో, చూసారు కదా, నేను జీరా వాటర్ రెడీ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక హాల్లోకి వచ్చేసి నేనైతే ఇక ఇప్పుడైతే నేను టీవీ పెట్టుకొని నా daily routine జరిగేదైతే ఇదేను. జీరా వాటర్ తీసుకొని హాల్లోకి వచ్చేసి కొంచెం సేపు టీవీ అయితే చూస్తాను. నేను టీవీలో పెద్దగా సీరియల్స్ అలాంటివి ఏం ఫాలో అవ్వను. ఎప్పుడన్నా ఇంకా చూస్తే డాక్టర్ బాబు గారి సీరియల్ ఒకటి ఉంది కదా, కార్తీక దీపం, అదొకటి మాత్రం ఫాలో అవుతాను. అది కూడా లేడీ వంటలక్క కోసం. ఎందుకు ఆవిడ ఫస్ట్లో సీరియల్ చేసిన సీరియల్లో చూసేసరికి ఇంకా చూడాలనిపించి ఫస్ట్ సీజన్ సెకండ్ సీజన్ కూడా ఫాలో అవుతూ ఆ ఒక్క కార్తీక దీపం మాత్రం ఫాలో అవుతాను. ఎందుకంటే మాకు సబ్స్క్రిప్షన్ ఉంది, అందుకని ఈవినింగ్ వచ్చే సీరియల్ ముందుగానే వచ్చేసిద్ది, మార్నింగే 6:00కల్లా వచ్చేసిద్ది ఛానల్లో. ఛానల్లో అంటే హాట్స్టార్లో వచ్చిద్ది. సాయంత్రం వచ్చేసేది నేను మార్నింగే చూసేస్తాను. కాకపోతే ఇక్కడ టీవీ చూద్దామని నేను టీవీ పెట్టాను, కానీ తర్వాత నాకైతే ఆలోచన వచ్చింది, వీడియో రన్ అవుతుంది కదా, ఆ వీడియోలో అట్లా టీవీ యూట్యూబ్ అల్గరిజం ఒప్పుకోదు అనుకొని, ఇక అది కూడా నాకు టీవీ ఆన్ అయిన తర్వాత ఆ డౌట్ వచ్చింది, నేను టీవీ పెట్టకూడదు కదా అనేసి ఇంకా టీవీ అయితే ఆఫ్ చేశాను. ఇప్పుడు ఆన్ అవ్వగానే నాకు అనిపించింది యూట్యూబ్లో టీవీ ఆన్లో ఉండకూడదు కదా అనేసి ఇంకా నేనైతే ఆఫ్ చేసేసి కొంచెం సేపు అలా ప్రశాంతంగా ఎప్పుడు కూడా ఆ జీరా వాటర్ కంప్లీట్ అయ్యే వరకు నేను అలా డేని ఎంజాయ్ చేస్తాను. స్టార్టింగ్ నా రోజైతే ఇలా స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఒక అరగంట యోగా చేసుకోవడం, స్నానానికి వెళ్ళి వచ్చేసేసి హాట్ వాటర్ తాగుతూ మాత్రం అది ఎంతసేపు అయినా సరే ఒక్కోసారి నా మూడ్ని బట్టి 10 నిమిషాల్లో తాగొచ్చు, అరగంట పట్టొచ్చు. ప్రశాంతంగా అలా ఎంజాయ్ చేస్తూ ఆ ఫీల్ని, హాట్ వాటర్ని ఫీల్ అవుతూ అలా కూల్ అవుతూ నేను. కానీ ఇప్పుడు మాత్రం నాకైతే ఒక విషయం ఈ వీడియో పరంగా అంటే వీడియో పరంగా చెప్పాలనిపించింది. అదేంటంటే కోపం. నేను ఈ మధ్య చాలా వరకు కూడా చాలా మందిని చూశాను. ఆ చూసిన దాంట్లోనే నాకు చికాకు వస్తుంది, ఎందుకు కోపం అనేసి. ఆ చిన్న చిన్న విషయాలకే కోపం ఎందుకా అనేసి నేనైతే ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. నేనైతే చాలా బుక్స్ చదువుతూ ఉంటాను. ఎప్పుడు కూడా నాకు బుక్స్ రీడింగ్ చాలా ఇష్టం. అలాగే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలని చెప్పేసి ఇంగ్లీషు బుక్స్ కూడా ఆన్లైన్లో తెప్పించుకొని ట్రాన్స్లేట్ చేసే బుక్స్ ఉంటాయి. తెలుగుని ఇంగ్లీష్లో, తెలుగు ఉంటుందో పక్క, ఇంకో పేజీలో ఇంగ్లీషు ఉంటుంది. నేనైతే ముందే ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఎప్పుడైనా సరే నేనైతే ముందు ఇంగ్లీషు చూడను. అది తెలుగు అక్కడ ఏం తెలుగు వాక్యం ఏముందా అని చెప్పి ఆ తెలుగు వాక్యం చూసి దానికి నాకు నేనే ట్రాన్స్లేట్ చేసుకుంటాను. అది కరెక్టో కాదో తర్వాత ఆ ఇంగ్లీష్ వెర్షన్ చూస్తాను. అది మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. నేను ఇక్కడ కూడా అది నా అలవాటు కాబట్టి నేను అలా బుక్ తీయగానే అలా ఫాలో అయిపోతాను. ముందు తెలుగు చూసేసి తెలుగుకి నాకు నేనే ట్రాన్స్లేట్ చేసుకుంటాను. ఇప్పుడు దాకా ఫాలో అయినది నేను ఎంత మెరుగుగా అయ్యానా, ఇంగ్లీష్ నేర్చుకోవడంలో ఎంత మెరుగు పడ్డానా అని చెప్పి నాకు నేనే అట్లా ట్రాన్స్లేట్ చేసుకొని చూసుకుంటాను. ఇట్లా ఇందులో తెలుగు వాక్యం చూసి దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ ఎలా చేసుకుంటానో చూడండి వీడియోలో.
ఇప్పుడు ఆలోచిస్తున్నా, తెలుగు వాక్యం చూశాను కదా, దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటున్నాను అనమాట. చేసుకున్న తర్వాత ఇంగ్లీష్ వాక్యాన్ని చూస్తాను పక్కన. అట్లా అట్లా ట్రాన్స్లేట్ చేసుకొని తెలుగుని సబ్జెక్టు, వెర్బ్, ఆబ్జెక్ట్స్ ఇవన్నీ ట్రాన్స్లేట్ చేసుకొని ఆ తర్వాత ఇంగ్లీష్ చూసి అది కరెక్టా రాంగా అప్పుడు చూసుకుంటాను. అయితే ఇక్కడ నేను చూసింది కరెక్టే అనుకుంటున్నా. ఫస్ట్ అయితే కరెక్ట్ అయింది, గుర్తుంది నాకు. థమ్స్అప్ సింబల్ ఇచ్చుకున్నాను కదా, కరెక్టే అయింది. మళ్ళీ ఇంకొక తెలుగు వాక్యం నేను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటున్నాను ఇక్కడ. అది కొంచెం పెద్ద సెంటెన్స్, పెద్ద వాక్యం కూడాను కొంచెం ట్రాన్స్లేట్లో చిన్న మిస్టేక్ జరిగింది. నేను అది మిస్టేకే అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వాక్యం తీసుకున్నాను తెలుగుది. కొంచెం ఇది కూడా పెద్ద వాక్యమే, సెంటెన్స్ పెద్దగా ఉంది. ఇది కూడా నాకు రాంగ్ అవుతుందేమో అనుకుని నేను ట్రాన్స్లేట్ చేసుకున్నాను. అయితే అయింది, తెలుస్తుంది కదా నేను చేసిన మిస్టేక్ ఏందో అనుకొని నేను ట్రాన్స్లేట్ చేసుకున్న తర్వాత ఇంగ్లీష్లో చూసుకుంటే నేను రాంగ్ అనుకున్నాను కానీ కాదు, Thumbs up symbol okay right అయిపోయింది. ఇలా నేనైతే ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. నాకు ఇంగ్లీష్లో మాట్లాడాలి నేర్చుకొని అనేది ఒక నా ధ్యేయం, గోల్. అది నేను ఎప్పటికైనా ప్రాక్టీస్ చేసుకొని నాకు నేనే రిజల్ట్ ఆ గోల్ రీచ్ అవ్వాలి. అలా రోజులో నాకు తోచినప్పుడల్లా బుక్ తీసుకొని నేను బుక్ రీడ్ చేసుకుంటాను. సరే, నేనైతే ఒక కోపం వల్ల వచ్చే అనర్థం ఏమిటో, కోపం రావాలి, వచ్చే చోట రావాలి దాన్ని, కానీ ప్రతిసారి చిన్న చిన్న విషయాలకి ఎప్పుడు కూడా కోపం పడకూడదు. అలా కోపం వల్ల వచ్చే అనర్థం ఏమిటో నేను చిన్న కథలో మీకు తెలియజేస్తాను.
ఈరోజు నేనైతే కోపం గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ కోపం, చిరాకు అనేవి చిన్న చిన్న వాటి దగ్గర ఎంత ప్రమాదకరంగా ఉంటాయో మనం ఈ విషయంలో చర్చించుకుందాం. ఎందుకంటే నేను ఇంట్లో కానివ్వండి, కొంచెం చిన్నదానికి ఏమి కారణం ఏమి ఉండదు. చిన్న చిన్న అంటే బయటకు ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు కానివ్వండి, ఏదైనా మనం ఒకటి తలపెట్టి ఏదైనా చేయాలనుకున్నప్పుడు కానివ్వండి, చిన్న చిన్న వాటికాడే చాలా కోప్పడిపోతాం. ఆ తర్వాత మనమే అయ్యో ఏముంది దానికాడ సారీ చికాకులో అలా అనేసాను అని సారీ చెప్పుకుంటాం. కోపాలు తాపాలు అనేవి ఉండాల్సిందే. అవి ఎక్కడ ఉండాలంటే ఎక్కడ కనబరచాలో ఆ టైంలోనే కనబరచాలి. ప్రతి చిన్న విషయం కాడ కూడా చిరాకు పడిపోకూడదు, కోపం పడిపోకూడదు. అలా చిన్న దానికి కోపం వస్తే ఎంత ప్రమాదకరమో మనము ఈ చిన్న కథ గురించి తెలుసుకుందాం. చిన్న చిన్న కోపానికి ఎంత మూల్యం చెల్లించాల్సి వస్తుందో. అంటే మూల్యం అంటే మన ఆస్తులు పాస్తులు కాదు, మన మనశ్శాంతిని ఎంత కోల్పోతాము. ఇంకా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఆ బంధాలు కూడా కొంచెం కొంచెం దూరం అవుతూ ఉంటాయి ఈ చికాకుల వల్లే. ప్రేమలు ఆప్యాయతలు కానివ్వండి అన్నీ కూడా. అలా చిన్న కోపం వల్ల ఎంత మిస్టేక్ ఎంత కోల్పోతామో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక పల్లెటూరులో ఒక పెద్ద త్రాచుపాము ఒకటి ఓ పల్లెటూరులో ఒక సామాన్ల గదిలోకి దూరిపోద్ది. అంటే మనం ఏం చెప్పుకోవాలంటే స్టోర్ రూమ్, మనం పనికిరానివన్నీ పెట్టుకుంటాం కదా స్టోర్ రూమ్, అందులో దూరిపోద్ది అది. పాములు అంతే కదండి, ఎక్కడ చీకటిగా ఎక్కడ ఏం కదిలించకుండా గుట్టలు గుట్టలుగా ఏం పడితే అక్కడికి దూరిపోతూ ఉంటాయి. అట్లాగే ఆ పాము కూడా స్టోర్ రూమ్లోకి దూరిపోయింది. స్టోర్ రూమ్లోకి దూరిపోయి అది అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ ఒక ఇరుకు సందులోకి వచ్చేసింది. ఆ సామాన్ల మధ్య ఇరుకు సందులోకి వచ్చేసి అక్కడ ఒక రంపం ఉంది. ఆ స్టోర్ రూమ్ అన్నాక రకరకాల వస్తువులన్నీ అందులోనే పెడుతుంటాం. అక్కడ ఒక రంపం ఉంది. ఆ రంపం ఇది ఇలా బయటకు ఇంకా పాము అనేది ఒక చోటకి వచ్చాక కొద్దిసేపు అయితే కామ్గా కదలకుండా ఉంటుందేమో కానీ అది మళ్ళీ తిరుగుతూనే ఉంటుంది కదా వేరే చోటకి వేరే చోటకి. అది ఇట్లా ఆ ప్రయత్నంలో అది ఇట్లా కదిలేటప్పుడు ఆ రంపం గీసుకుపోతుంది దానికి. ఆ రంపం గీసుకుపోయినప్పుడు ఆ పాముకు చాలా కోపం వస్తుంది. ఇదేంటో అంటే పాముకి అది రంపం అని తెలియదు కదా, ఇదేంటి నన్ను గాయపరచడానికి ఏదో వచ్చింది, దీనివల్ల నేను గాయపడుతున్నాను, ఇదేదో నన్ను గాయపడటానికి వచ్చింది అనేసి పాము కోపం వచ్చేసి, పాము ఏది కావాలని చేయదు, దానికి అపాయం కలిగించే కాబోలు అనుకోనే భ్రమలో కానీ అది కాటేయడం జరుగుతుంది. అది ఇప్పుడు అలాంటి భ్రమలోనే ఉండి ఇదేదో నాకు అపాయం కలిగించేది వచ్చింది అనేసి పడగ విప్పి కోపంగా కాటేసింది. బ్రేక్ మళ్ళీ తాగుతుంది. కోపంగా కాటేసేసరికి ఏమవుతుంది, దాని నోటికి మళ్ళీ గాయం అవుతుంది. అది రంపం కదా, ఏ చలనం జీవం ఉన్నదైతే అప్పటికప్పుడు ఈ పాము కాటికి బలైపోతుంది. అది రంపం అయ్యేసరికి అది రంపం ఇలాంటి విషయాలకేమి ఇలాంటి విషయాలకి స్పందించదు కాబట్టి రంపంకి ఏం కాలేదు. ఈ కాటేసిన పాముకి మాత్రం గాయమైంది నోటికి, అవి ముళ్ళన్నీ గుచ్చుకొని, అప్పళ్ళు ఏమంటారు కదా షార్ప్గా ఇలా ఉంటాయి, అవి గుచ్చుకొని. ఈ పాముకి ఇంకా కోపం ఎక్కువైపోయింది. ఇదేంటి నా కాటుకు కూడా ఇది నన్నే గాయపరుస్తుంది, నేను కాటేస్తేనే నన్ను ఇంకా గాయపరుస్తుంది, లాభం లేదు, దీన్ని ఎలాగైనా సరే అంతమొందించాలి. పాములకు తెలిసిన విద్య ఏంటంటే చుట్టుకుపోయి వాటికి బాగా బెగదీసి నరాలు పగిలేటట్టు ఏమన్నా జీవం ఉన్న వాటినైతే, కదలిక ఉన్న వాటినైతే, ప్రాణాలతో ఉన్న వాటినైతే అట్లా చంపేస్తాయి. కొన్ని అయితే తినే పాములు అయితే మింగేస్తాయి, ఏ కొండ చిలువ అలాంటివి అంటారు కదా, అలాంటివి అయితే మింగేస్తాయి. కొన్ని అయితే వదిలేసి వెళ్ళిపోతాయి, కాటేసి అట్లా చంపేసేసి. ఇంక ఈ పాముకి బాగా కోపం వచ్చేసింది, నా కాటుకు కూడా ఇది నన్ను ఎదురు తిరిగి నన్నే గాయపరిచింది, దీన్ని ఎలాగైనా నేను వదలను అనేసి రంపానికి బాగా చుట్టుకుపోయింది. చుట్టుకుపోయి బాగా బిగదీసేసినందువల్ల ఏమైంది, రంపం ఊరుకుంటుందా? రంపం దాని పని అది చేసుకుపోతుంది. ఆ రంపం మొత్తం ఒళ్ళంతా కోసుకుపోయి రక్తసికమైపోయి ఆ పాము అక్కడికక్కడ ప్రాణాలు వదిలేయాల్సి వచ్చింది. ఏమే చిన్న చిన్న కోపం దానికి, అగ్గీసుకున్న దాన్ని దగ్గర కోపం వచ్చింది. ఆ కోపం అంటే మనిషికి వచ్చే కోపం కూడా అలాంటిది అనమాట. అక్కడ మనకి తెలిసిన, మనం ఇక్కడ విన్నది ఏంటంటే పాముకి ఒళ్ళంతా గాయాలైపోయి రక్తసికమై అయిపోయి చచ్చిపోయింది, రక్తసిక్తమైపోయి రక్తసికమై చనిపోయింది. అదే మనం మనుషులం కాబట్టి ఆ కోపం వల్ల మన మనసుకు కూడా పాము దుస్థితే మన మనసుకు కూడా వస్తుంది అన్నమాట. ఆ కోపంలో ఎదుటి వాళ్ళు అన్న మాటకి మన మనసు అయితే ఎంత బాధపడాలో, ఎంత డ్యామేజ్ అవ్వాలో అంత అయిపోతుంది. మన పని అప్పుడు చేసే పనిలో కూడా మన కాన్సన్ట్రేషన్, కొంతమంది అయితే మా పిల్లలు ఉన్నారు, కొంతమంది కోపం వస్తే పనంతా చక్క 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 చిటికలో కంప్లీట్ చేసి వదులుతారు కోపం వచ్చిందంటే వాళ్ళకి. అదొక టైపు. ఇంకొక టైప్ ఏంటంటే కోపం వస్తే ఏ పని చేయరు, అలిగేసి కూర్చుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు బంధువర్గంలో. 2 టైప్స్ అన్నమాట. ఇంకో టైప్ ఏంటంటే కోపం వస్తే అసలు ఎదుటి వాళ్ళ మీద దాడి చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని మనం తట్టుకోలేము కాబట్టి ఇక వాళ్ళ జోలి నేనైతే అలాంటి వాళ్ళ దగ్గర అరౌండింగ్స్లో కూడా ఉండను. అరౌండింగ్స్ సరౌండింగ్స్ ఆ దగ్గర కూడా ఉండను. అరౌండ్ కాదు, సరౌండింగ్సే.
ఎందుకంటే నేను ఇంగ్లీష్ నేర్చుకున్నాను కదా, కొంచెం కన్ఫ్యూజ్. ఆ కన్ఫ్యూజ్లో కూడా ఏదో ఒకటి తప్పు మాట్లాడకూడదు. మనకు కరెక్ట్ అయిన వాడు తెలిసినప్పుడు దాన్నే ఉపయోగించాలి. తెలియని వాళ్ళైతే ఇట్లా నాలాగే తప్పులు వాడుతుంటారు, తెలియదు కదా. నేను కూడా బాగా తెలుసుకొని ఇంగ్లీష్లో మంచిగా మాట్లాడాలనే నా ధ్యేయం, ఎప్పటికైనా సాధిస్తాను. సరే, అది పక్కన పెట్టేస్తే ఈ పాము చిన్న కోపం వల్ల ప్రాణాలు ఎలా కోల్పోవాల్సి వచ్చిందో, మన మనసు కూడా ఒక్కోసారి ఎదుటి వాళ్ళ చిన్న కోపంలో అనే మాటకి మనసుకు గాయం అవుతుంది. అలాంటప్పుడు ఆ బంధాలు కూడా కొంచెం పగుళ్ళు ఏర్పడతాయి అన్నమాట. తర్వాత ఎంతసారి అలా ఆ పనులు దగ్గర కానివ్వండి, చిన్న చిన్న చికాకు వల్ల అప్పుడు మెయింటైన్ చేసుకోండి, మనసుని కంట్రోల్ చేసుకోండి. ఇప్పుడు కోపం వస్తుంది, మనకు తెలుస్తుంది. ఈ కోపంలో పని అయిద్దా, ఇది కరెక్టేనా నేను ఇలా అనడం అనేసి ఒక్క క్షణం మన మైండ్ని కంట్రోల్ చేసుకోగలిగితే ఆ కోపం ప్లేస్లోనే మంచిగా నవ్వుతా చెప్పండి, ఇది మనకి ఈ టైంకి అయిపోవాలి, ఉంటాయి కదా చెప్పాల్సిన దారులు, చెప్పాల్సిన దారులు అలా చెప్పుకొని సాల్వ్ చేసుకోవాలి. కానీ ఆ టైంకి ప్రతి చిన్న ఎక్కడికైనా వెళ్ళాలంటే తొందరగా కానివ్వరంటే అని చెప్పి పెద్ద పెద్దగా విసుక్కోవడం, వెళ్ళేది ఎక్కడికి, మనం సంతోషంగా వెళ్ళాలనుకుంటున్నాం, దాని దగ్గర ఈ చికాకులు, తిట్టుకోవడాలు, ఇవన్నీ మనసు కష్టపెట్టుకోవడాలు, ఇవన్నీ ముఖ్యమా? ఒక పని సంతోషంగా చేసుకునేటప్పుడు చికాకు పడి అరుచుకొని పెద్ద పెద్దగా మొహం మార్చుకొని ఎవరికాళ్ళు ఏడ్చుకుంటా పని చేసుకోవడం అవసరమా? ఆలోచించండి. చిన్న థింక్, అది చిన్న ఆలోచన చేయండి. మన మనసుని, కోపం వచ్చే వాళ్ళకే చెప్తున్నాను, మన మనసుకి, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, వైఫ్ అండ్ హస్బెండ్స్, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని ఏమీ లేదు, ఎవరికైనా మానవులు అన్నాక కోపం ఇవన్నీ సహజమే వస్తాయి. కానీ కంట్రోల్ చేసుకొని ఆలోచించగలిగితే ఈ నిమిషంలో ఇలా కోపడడం కరెక్టేనా, కరెక్ట్ అనిపిస్తే చేయండి, అవసరం లేదు. ఆలోచించే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అవసరం లేదనిపిస్తే ఆగిపోండి. ఆ కోపం ప్లేస్లోనే నవ్వుతా మంచిగా ఏదో అంటారు చూడండి, సామధాన దాన దండోపాయాలని, అవన్నీ ప్రయోగించకుండా ప్రేమగా ఆప్యాయంగా ఒక పని మనం చేయగలిగితే ఆ డే మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆ రోజంతా కూడా ఆ పని కూడా అది గుర్తొచ్చినప్పుడల్లా ఒక చిన్న నవ్వు మన పెదాల మీద ఉంటుంది. అంతేగాని కోపంతో చికాకులతో బంధాలను దూరం చేసుకొని అంత మాత్రానికే బంధాలు దూరం అవుతాయి అనుకోవడానికి లేదు. చిన్న మాటకే మనసు గాయం అవ్వచ్చు. ఆ పాము ప్రాణాలు విడిచింది, శరీరం అంతా గాయాలైపోయి. కాకపోతే మన మనసు కూడా దాన్ని అన్వయించుకుంటే బెటర్ అని నేను అనుకుంటాను. నేను అదే ఫాలో అవుతాను. ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching.